తీస్తున్నారయ్యా ఓ దర్శక నిర్మాతలారా, ఎంత నీచంగా ఉన్నారేందమ్మో ఓ అర్ధనగ్న భామలారా. ఏమి సినిమాలు తీస్తున్నారయ్యా ఓ దర్శక నిర్మాతలారా, ఎంత నీచంగా ఉన్నారేందమ్మో ఓ అర్ధనగ్న భామలారా. పోకిరి సినిమాను చూసి మా పోరాడు గల్లీలో గుండా అయ్యిండు, మా గుండెల్లో గుణపమయ్యిండు. చదువుకొని సక్రమంగా ఉండమంటే విక్రమార్కుడు చూసిండు, అక్రమాలకు అలవాటయ్యిండు. ఏమి సినిమాలు తీస్తున్నారయ్యా ఓ దర్శక నిర్మాతలారా, ఎంత నీచంగా ఉన్నారేందమ్మో ఓ అర్ధనగ్న భామలారా. గాంధీజీ, నేతాజీ, భగత్ సింగ్, బోసు చరిత్రలెన్నో చదివాము, రక్త చరిత్రలెందుకు మాకు? గాంధీజీ, నేతాజీ, భగత్ సింగ్, బోసు చరిత్రలెన్నో చదివాము, రక్త చరిత్రలెందుకు మాకు? ఫ్యాక్షనిస్టుల గొడవ, దుర్మార్గుల చరిత చెరి మీద చూపించే వర్మ, అయ్యో ఏందయ్యా మాకీ కర్మ. ఏమి సినిమాలు తీస్తున్నారయ్యా ఓ దర్శక నిర్మాతలారా, ఎంత నీచంగా ఉన్నారేందమ్మో ఓ అర్ధనగ్న భామలారా. డియ్యాలో డియ్యాల జింతాకు జింతంటూ జిమ్మిక్కు మ్యూజిక్ పెట్టి మమ్ము మ్యాజిక్కులో దింపుతుండ్రు. డియ్యాలో డియ్యాల జింతకు జింతంటూ జిమ్మిక్కు మ్యూజిక్ పెట్టి మమ్ము మ్యాజిక్కులో దింపుతుండ్రు. ఏమి సినిమాలు తీస్తున్నారయ్యా ఓ దర్శక నిర్మాతలారా, ఎంత నీచంగా ఉన్నారేందమ్మో ఓ అర్ధనగ్న భామలారా.